ఒక పాత ఒక పాత సామెత నేను చిన్నప్పటి నుంచి వింటా ఉన్నా పచ్చకామెర్ల వాళ్ళకి లోకమంతా పచ్చ కనబడుతుందట అట్లాగే అవినీతి పరులకి అడ్డమైన పనులు చేసే అలవాటు ఉన్న వాళ్ళకి యాభై లక్షల రూపాయలతో దొరికిన దొంగలకి పొలిటికల్ బ్రోకర్లకి ప్రతి పనిలోనూ అవినీతి ప్రతి కార్యక్రమంలో కూడా ఎంతో కొంత చేతులు మారింటదనే ఒక మూర్ఖపు తెలివి తక్కువ ఆలోచన వాళ్ళకు ఉంటది ఇక స్వతహాగానే అది అంటారు కదా కురీలో ఒట్టింది కదా ఎక్కడ పోదు అంటారు కదా అట్లనే ఇక వారికి పుట్టుకతో వచ్చిన బుద్ధి అది మనం చేయగలిగింది ఏమీ లేదు కాకపోతే వాళ్ళ తెలంగాణలో జరుగుతున్నది ఏంటి పొద్దున్న నుంచి కాంగ్రెస్ నాయకుల హడావుడి ఏదో జరిగిపోయింది ఏం జరిగింది అసలు ఒక భారత పౌరుడిగా రాజ్యాంగాన్ని గౌరవించే పౌరుడిగా చట్టాన్ని గౌరవించే పౌరుడిగా నా మీద పెట్టిన కేసు అక్రమ కేసు పొలిటికల్లీ మోటివేటెడ్ కేసు అందులో ఏమీ లేని లొటపీస్ కేసు కానీ ఏదో ఒకటి అయినా సరే అతికిచ్చి ఏదో ఒకటి చేసి బట్టగాల్చి మీదేసి ఏదో జరిగింది అని చూపెట్టే ప్రయత్నంలో పెడుతున్న కక్ష సాధింపు కేసు అని తెలిసినా ఏసీబీ విచారణకు పిలిస్తే గౌరవించి నిన్న పొద్దున పది గంటలకు నేను పోయినా అదే మాదిరిగా మరి ఈ లుటబీజు కేసు ఏదైతే నా మీద పెట్టి కథలల్లి కొంత శునకానందము పైశాచికానందం పొందుతాననుకుంటున్న చిటినాయుడు గారు ఎవరైతున్నారో ఆ చిటినాయుడు గారికి మరి తప్పకుండా నేను చెప్పాల్సిన మాట ఒకటి ఉన్నది ఖచ్చితంగా భారత పౌరుడిగా చట్టాన్ని రాజ్యాంగాన్ని గౌరవించే పౌరుడిగా నువ్వు అక్రమ కేసును నీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని నా మీద పెడితే ఇష్టం వచ్చినట్టు బురద చల్లితే తప్పకుండా రాజ్యాంగపరంగా న్యాయపరంగా నాకున్న ప్రతి హక్కును వినియోగించుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది అందుకే నేను ఏసీబీ ఆఫీస్కు పోయినా లాయర్ తీసుకుపోతా అని చెప్పినా లాయర్తో సహా విచారణకు హాజరవుతా మీరు ఏం అడిగితే చెప్తా అని చెప్పినా నువ్వు భయపడ్డావు నేను భయపడలేదు నేను అర్ధగంట నలభై నిమిషాలు ఎదురు చూసినా నీ వ్యవస్థ ఎందుకో కానీ మరి నా నుంచి ప్రశ్నలు అడగడానికి పోయింది అట్లాగే కోర్టుకు పోయినా కోర్టులో హైకోర్టులో పిటిషన్ ఇచ్చిన ఏమని ఇది అక్రమ కేసు ఎఫ్ఐఆర్ తప్పు ఎఫ్ఐఆర్ అనవసరపు సెక్షన్లు అకెరలేని సెక్షన్లు ఇష్టం వచ్చినట్టు పెట్టినారని చెప్పి వాదించినాం సరే కోర్టు ఏ కారణం చేతనైతే ఎందుకంటే న్యాయ వ్యవస్థ మీద మాకు సంపూర్ణమైన గౌరవం ఉంది న్యాయమూర్తుల మీద సంపూర్ణమైన విశ్వాసం కూడా ఉంది ఇవాళ హైకోర్టులో మాకు తీర్పు కేవలం క్వాష్ పిటిషన్ కొట్టేసినారు దానికే కొంతమంది ఎంత సంతోషపడిపోతున్నారంటే కాంగ్రెస్ వాళ్ళు ఏదో నాకు రుశిక్ష చేసిన లేదా నేరారోపణ అయిపోయింది రుజువు అయిపోయింది మొత్తం కేసీ అయిపోయింది అని చెప్పి సంకల్ కుదుకుంటా ఉన్నారు ఆ సన్నాసులకు నేను చెప్పేది ఏంటంటే ఇది స్టార్టింగే ఇప్పుడేం తాగమైతే ఎట్లా మేము ఆల్రెడీ హైకోర్టులో ఏదైతే కాస్ట్ పిటిషన్ కొట్టేసినారో దాని మీద సుప్రీంకోర్టుకు పోయినాం సుప్రీంకోర్టులో మ్యాటర్ ఉన్నది ఇప్పుడు అది ఎప్పుడు వస్తుందో వస్తుంది అది సుప్రీంకోర్టు ఎట్లా నడుస్తుందో ఆ పద్ధతి ప్రకారం రెండు రోజుల్లోనో మూడు రోజుల్లోనో వారం రోజుల్లోనో ఎప్పుడు వస్తుందో వస్తుంది అక్కడ కూడా న్యాయ పోరాటం చేస్తాం అట్లాగే నిన్న మీరు ఏదైతే నా హక్కులకు భంగం వాటి వాటి విధంగా వ్యవహారం చేసినారు నేను విచారణకు చట్టాన్ని గౌరవించే పౌరుడిగా హాజరై అక్కడ ఏ సమాధానం అడిగినా చెప్తానని పోయినప్పుడు లాయర్లతో రావద్దంటారు నేను చెప్పిన మీరు దొంగలు ఎందుకంటే మీరు గిట్లనే చేసింది ఇదివరకు కూడా పాపం మా పట్నం నరేందర్ రెడ్డి ఆయన ఇయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు బుకాయించి వెంటనే మీడియాలో లీకులు ఇచ్చే దౌర్భాగ్యులు మీరు నేను నమ్మను మిమ్మల్ని మా లాయర్ బరాబర్ ఉండాలని అడిగినా రేపు అందుకే కోర్టుకు కూడా పోతున్నా హైకోర్టుకు కూడా నాకు న్యాయ న్యాయవాదుల సమక్షంలో విచారణ జరగాలే అని కోరుతూ హైకోర్టుకు పోతున్నా తప్పేమున్నది అందులో న్యాయ వ్యవస్థను తప్పకుండా నాకు ఇవాళ ప్రాధేయపడి వారిని అడిగి నాకు ఈ దుర్మార్గుల నుంచి చట్టపరమైన రక్షణ కల్పించడానికి అడుగుతున్నా నేనేం వేరే అడుగుతలేను కదా ఆ పని చేస్తున్నా దానికి కూడా కాంగ్రెస్లకు ఏమేమో ఆగమాగం అయిపోతున్నారు ఇక కొంతమంది అయితే వాళ్లే న్యాయమూర్తులు వాళ్లే శిక్షలు వేస్తున్నారు వాళ్ళే చెప్పేస్తున్నారు నెక్స్ట్ ఏం జరగబోతుంది ఇదేమవుతుంది అదేమైతుంది వాళ్ళకి నేను చెప్తా ఉన్నా ట్రయల్ మీడియాలో జరగదు ట్రయల్ సెక్రటేరియట్ లో జరగదు ట్రయల్ మంత్రుల పేషీల్లో జరగదు ట్రయల్ న్యాయస్థానంలోనే జరుగుతుంది గతంలో మీరు ఇట్లాంటివి అనుభవాలు ఎదుర్కొన్నప్పుడు మీరు కూడా కోర్టుకే పోయినారు మేము కూడా ఇప్పుడు కోర్టుకే పోతున్నాం దానికి ఇంత గగురుపాటు ఉలికిపాటు ఎందుకో మంత్రులకు నాకు అర్థం కావడం లేదు మళ్ళా చెప్తా ఉన్నా అరపైసా అవినీతి కూడా జరగలేదు రూపాయి అవినీతి కూడా జరగలేదు మళ్లీ చెప్తా ఉన్నా తెలంగాణ కోసం తెలంగాణ ఇమేజ్ ను ఆకాశమంత ఎత్తుకు తీసుకుపోవడం కోసం భారతదేశంలో మాత్రమే కాదు ప్రపంచ పటంలో హైదరాబాద్ ని ఒక విశ్వనగరంగా ప్రతిష్ఠించడం కోసం తీసుకున్న నిర్ణయం తప్ప ఏమీ ఆశించి కానీ మీలాగా ఏదో వెనకాల గూడుపూటాన్ని చేసుకుని చేసిన పని కానే కాదు ఇక్కడ మొబిలిటీకి కేంద్రంగా భవిష్యత్తులో ఎలక్ట్రిక్ వాహనాలు ఏవైతే వస్తున్నాయో వాటన్నిటికీ ప్రధాన కేంద్రంగా హైదరాబాద్ ను తెలంగాణను తీర్చిదిద్దాలనే ఒక ఉత్కృష్టమైన ఆలోచన చేసినాం తప్ప మీలాగా నికృష్టమైన ఆలోచనలు మాకు లేవు మళ్లీ చెప్తా ఉంది మీలాగా దివాలాకోరు పనులు చేయాల్సిన కర్మ మాకు లేదు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మళ్లీ చెప్తున్నా మీరు ఏ రకంగా వచ్చినా ఏ విచారణకు రమ్మన్నా నేను వస్తాం ఎల్లుండి తొమ్మిది తారీఖు నాడు కూడా లాయర్లతో మరి రేపు హైకోర్టు రిలీఫ్ ఇస్తే నాకు అవకాశం ఇస్తే హైకోర్టు మా వాదనను మన్నిస్తే లాయర్లను అనుమతిస్తే లాయర్లతో పోతా అను అటెండ్ అవుతాను ఈడీ కూడా పిలిచింది పదహారు తారీఖు నాడు తప్పకుండా వారికి వారి దగ్గర కూడా పోతాను వారు కూడా ఏమడిగినా సమాధానం చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను నాకు దాపరికము లేదు నాకు దాయాల్సింది కూడా ఏం లేదు నిజాయితీకి ధైర్యం ఎక్కువ తప్పకుండా నేను ముమ్మాటికి ఒక తెలంగాణ బిడ్డగా రేషం గల్ల బిడ్డగా ఏ తప్పు చేయని అనా పైసా అవినీతి చేయని బిడ్డగా చెప్తా ఉన్నా ఏ విచారణ ఎదుర్కోవడానికి నేను సిద్ధం ఇందులో శశభిషల్లు ఈ రోజు కొంతమంది ఏదైతే శునకానందం పొందుతున్నారు ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది వాళ్ళకు కూడా నేను చెప్తా ఉన్నా ఇది కేవలం ఆరంభం మాత్రమే ఒక మీ మీ పిటిషన్ను మీ మీ విచారణను కొనసాగించుకోమని చెప్పింది హైకోర్టు తప్ప హైకోర్టు ఏమి నాకు శిక్ష వేయలేదు నేనేం నేరం చేసినా అని చెప్పలేదు లేదా నేనేదో తప్పు చేసినట్టు అంతకంటే చెప్పలేదు కనీసం స్కామ్ అన్న మాటను కూడా వాడలేదు కాబట్టి నేను పాత్రికేయ మిత్రులను కూడా కోరుతా ఉన్నా ఇదిగో పులి అంటే అదిగో తోక దయచేసి సాగం కాకండి ముఖ్యమంత్రి నోట్లకెళ్ళి అన్ని వేదవాకులు కావు ఆయన ఆయన చెప్పేటి ఆయన పత్రిక ఆయన ముఖ్యమంత్రి ఆఫీస్ వెళ్ళి వచ్చేదన్ని లీకులన్నీ అవేమి భగవద్గీత సూక్తులు కావు చాలా చాలా లీకులు ఇస్తా ఉన్నారు ధైర్యంగా డైరెక్ట్ గా చెప్పే ధైర్యం లేదు నేను ఇంకొక మాట అడుగుతున్నా మాకు ప్రత్యామ్నాయం ఏముందండి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి మేము అడిగినాం చర్చ పెట్టు అసెంబ్లీలో అని నువ్వు పారిపోయినావు నీకు నన్ను ఎదుర్కొనే ధైర్యం లేదు ఈ కేసు విషయం నాలుగు కోట్ల ప్రజల ముందు చర్చ పెడదాం రాయనాయన అంటే రాలేదు ఇప్పుడు కూడా అడుగుతున్నారు రేవంత్ రెడ్డి మొగాడివైతే నువ్వు మొగాడివైతే నీ జూబ్లీహిల్స్ ప్యాలెస్ లో చర్చ పెట్టు లైవ్ టీవీలు ఇట్లానే పెట్టు నేను వస్తా ఎవలేందో ప్రజలు చూడండి నో ప్రాబ్లం తర్వాత నువ్వు ఏసీబీ ఏసీబీ పంపుతావా ఈడీ పంపుతావా ఇంకోటి పంపుతావా దానికి కూడా హాజరైతా నాకేం అభ్యంతరం లేదు కానీ నేను తప్పు చేయలేదు చేయనే చేయలేదు అనా పైస అవినీతి చేయలేదు కాబట్టి ఆ ధైర్యంతోనే చెప్తున్నా న్యాయస్థానాల్లో న్యాయ పోరాటం చేస్తా ఒకవైపు న్యాయ పోరాటం చేస్తున్న ఈ రోజు ఉదయం నుంచి మా నాయకులు పాపం చాలా మంది వందలాది మంది వివిధ నియోజకవర్గాల నుంచి ఇక్కడికి వచ్చినారు వారందరికీ ముందుగా నా ధన్యవాదాలు వారందరికీ నేను ఒకటే చెప్పాను నేనేం చెప్పినా అంటే మీరు వాళ్ళు ఏం చేసినా మీరు పట్టించుకోకండి ఈ కేసు విషయంలో వాళ్ళ ఇంట్రెస్ట్ ఫార్ములా ఈ మా ఇంట్రెస్ట్ ఫార్మర్ ఆయన ఇంట్రెస్ట్ ఫార్ములా మా ఇంట్రెస్ట్ ఫార్మర్ మేము రైతు భరోసా గురించే మాట్లాడతాం నువ్వు డైవర్షన్ కోసం ఏం చేస్తున్నావో మాకు తెలుసు నీకు తెలిసిందే ఒకటి డిస్ట్రక్షన్ డిస్ట్రాక్షను డిసెప్షన్ ఈ మూడే తెలుసు నీకు డిస్ట్రక్షను డిస్ట్రాక్షను డిసెప్షన్ విధ్వంసము అటెన్షన్ డైవర్షన్ మోసం ఇది కాంగ్రెస్ నైజం అందుకే నేను అనేది ఇవాళ రైతులు డెబ్బై లక్షల మంది రైతులు ఎదురు చూస్తా ఉన్నారు మాకు ఎప్పుడు వస్తుంది రైతు భరోసా కేసీఆర్ సార్ పన్నెండు సార్లు ఇచ్చిండు చిట్టినాయుడు గారు ఒక్కసారి ఒకసారి ఈ ఈసారన్నా ఇస్తాడా మాట నిలుపుకుంటాడా సంవత్సరం తర్వాతనన్నా అని తెలంగాణ రైతులు ఇవాళ కన్ను కాయలు కాస్తాడు చూస్తుంటుంది వాళ్లకు న్యాయం చేయడానికి కొట్లాడమని చెప్పి మా నాయకులు అందరికీ చెప్పిన నా గురించి మర్చిపోండి న్యాయ పోరాటం నేను చేస్తా నేను తప్పు చేయలేదు ఆయన నేను చేయలేడు ఆయన ఎన్ని రకాలుగా కక్ష సాధింపు ప్రయత్నం చేసినా ఏమీ సాధించలేడు శోధించలేడు మీరు దయచేసి రైతుల సబ్జెక్టు మాత్రమే మాట్లాడండి అని ఉదయం నుంచి నన్ను కలిసిన ప్రతి నాయకుడికి నేను చెప్తా వచ్చింది పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టండి ఆరు గ్యారెంటీల అమలులో ప్రభుత్వం ఫెయిల్ అయిన విధానం మీద దృష్టి పెట్టండి ఖచ్చితంగా ఈ అటెన్షన్ డైవర్షన్ గేమ్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆడుతుందో దా కాంగ్రెస్ పార్టీని చిట్టినాయుడిని పూర్తి స్థాయిలో వాళ్ళ బండారాన్ని బయటపెట్టి మరి బజార్లలో ప్రజల ముందు ఎండగట్టండి ఆడబిడ్డలకిస్తానన్న రెండు వేల ఐదు వందలు అదేవిధంగా పెద్ద మనుషులకు ఇస్తానన్న నాలుగు వేల పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తామని చెప్పి నిలదీద్దాం ఆ దిశగా కార్యాచరణ చేద్దాం తప్ప ఏ రకంగా కూడా పొరపాటున కూడా ఏ రకంగా కూడా ఈ కేసు విషయంలో మీడియా హడావుడికో చిట్టినాయుడు గారి లీకులకో ఆగం కాకండి మీడియా వాళ్ళు మీ బాధ నేను అర్థం చేసుకోగలుగుతా ఇరవై నాలుగు గంటల న్యూస్ ఛానళ్ళు మీరు నడపాలి అది గిర్రగిర్ర తిరగాలి ప్రతి నిమిషం కొత్తదనం కావాలి ఇక అవన్నీ తప్పదు మీ బాధ నేను అర్థం చేసుకోగలుగుతా మీ తప్పు కాదు కాకపోతే నేను మీతో ప్రార్థించేది కూడా దయచేసి ఈ కేసు విషయంలో చూపెట్టే ఇంట్రెస్ట్ ఆ రైతుల బాధ కూడా చూపెట్టండి ఈ కేసు విషయంలో చూపెట్టే ఇంట్రెస్ట్ ప్రజల బాధలు హైడ్రా బాధితులు మూసీ బాధితులు వాళ్ళే కూడా చూపెట్టండి దయచేసి వాళ్ల బాధలు కూడా చెప్పండి ఆరు గ్యారంటీలు ఫెయిల్ అయ్యి సంవత్సరం తర్వాత అటెన్షన్ డైవర్షన్ కోసం పడుతున్న పాటల గురించి కూడా అప్పుడప్పుడు వాళ్ళు చేస్తున్న ఫీట్ల గురించి కూడా చెప్పండి ఆత్మహత్యలు చేసుకుంటున్న ఆటో డ్రైవర్లు చనిపోతున్న నేతన్నలు వాళ్ళ గురించి కూడా చెప్పండి గురుకుల పాఠశాలల అధ్వాన పరిస్థితుల గురించి కూడా దృష్టి సారించండి అని చెప్పి కూడా కోరుతూ న్యాయపరంగా చట్టపరంగా భారత పౌరుడిగా రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కును రాజ్యాంగం అంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అనుల వారి రాజ్యాంగం కాదు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఇచ్చిన హక్కు నేను తప్పకుండా విధిగా వాడుకుంటా ఎన్ని న్యాయస్థానాలకు పోలనో పోతా దానికి మంత్రులకేం కడుపునప్పుడు నాకైతే అర్థమవుతలేదు తప్పకుండా నాకు విశ్వాసం భారత న్యాయ వ్యవస్థ మీద ఉన్నది వందకు వంద శాతం అల్టిమేట్ గా ధర్మం గెలుస్తుంది న్యాయం గెలుస్తుంది నిజం నిలకడమే తెలుతుంది మనం నిజం కడప దాటి బయటకు వచ్చే లోపల అబద్ధం ఊరంత తిరుగుతుందని చెప్తారు పొద్దు నుంచి చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు అబద్దాలు తిరుగుతున్నాయి దయచేసి మీరు నిజం చెప్పడం మీరు కూడా నిజం చూపెట్టడం స్టార్ట్ చేయాలని చెప్పి కూడా కోరుతూ మీ అందరికీ కూడా పొద్దున్న నుంచి చాలా ఓపిక ఇక్కడ ఉన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు నేను ఏమంటున్నా అంటే అది మీరు బీజేపీ కాంగ్రెస్ వేరని మీరు అనుకుంటురేమో నేను అనుకుంటలేను ఇక్కడ బీజేపీ ఏ రక్షణ కవచం లాగా కాంగ్రెస్ కు పనిచేస్తున్నది బీజేపీ కాంగ్రెస్ ఏ టీము బి టీము ఎవడు ఎవనే బి టీము మాకు తెలియదు కానీ ఇవాళ మొత్తం ఇట్లా అలుముకొని ఒకళ్ళనొకరు మంచిగా పెనవేసుకున్న బంధంతో కలిసి పనిచేస్తున్నారు ఆయన కేసు ఇక్కడికి ఇక్కడికెళ్ళి కాకిరి బీగిరిలో వీళ్ళు స్టార్ట్ చేస్తారు ఇవన్నీ మాకు కొత్త కాదు ఇవన్నీ గతంలో కూడా చూసినాం భవిష్యత్తులో కూడా చూస్తాం ఇద్దరిని గతంలో చిత్తు చేసే రెండు సార్లు అధికారంలోకి వచ్చినాం భవిష్యత్తులో కూడా ప్రజల ఆశీర్వాదంతో ప్రజల దయతో కేసులు ఎదుర్కొంటాం న్యాయ వ్యవస్థ ద్వారా ప్రజాక్షేత్రంలో ఈ రెండు పార్టీలను కూడా ఎదుర్కొంటాం ఏ మంత్రి బాంబులేటి గారు ఒకటి చెప్తా ఉన్నా నేను ఎలక్టరల్ బాండ్స్ విషయంలో పాపం సీనన్న ఆనాడు మా పార్టీలు ఉన్నట్టున్నాడు ఎలక్టరల్ బాండ్స్ విషయంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి నేను ఒక సూటి ప్రశ్న అడుగుతున్నా మొన్న మీరు మెగా కృష్ణారెడ్డి ఇద్దరు కలిసి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు నాలుగు వేల ఆరు వందల కోట్ల ప్రాజెక్టు కేకు పోసుకున్నట్టు ఇద్దరు చెరో ప్యాకేజ్ పంచుకున్నారు మరి మెగా ఇంజనీరింగ్ అనే సంస్థ కాంగ్రెస్ పార్టీకి ఇరవై రెండులో ఇరవై మూడులో వందల కోట్ల రూపాయలు ఇచ్చింది ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో మరి ఇవాళ అంటే ఇది క్విట్ ప్రో కో మెగా డబ్బులిచ్చింది అందుకే రేవంత్ రెడ్డి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చిండు మీరు కూడా డబ్బులు ఇచ్చిండు కాబట్టి రాఘవ ఇంజనీరింగ్ కూడా ఆయన పనిచ్చిండు అంటే మీకు సమ్మతమేనా నెంబర్ వన్ నెంబర్ టూ గ్రీన్ కో అనే సంస్థ ద్వారా ఎలక్టరల్ బాండ్స్ అందుకోని పార్టీ రాజకీయ పార్టీ తెలంగాణలో ఏదైనా ఉందా ఒక బీఆర్ఎస్ కే ఇచ్చిండ్రా కాంగ్రెస్కి ఇయలే బీజేపీకి ఇయలే టీడీపీకి ఇయలే వైసీపీకి ఇయ్యలే మరి అందరికి ఇచ్చిండ్రు కదా మామిన్నే ఏడిపేందుకు ఇంకోటి నేను అడిగేది క్విడ్ ప్రోకో అంటే ఏంటంటే అసలు ఆ మాటకు అర్థం తెలుసు ఆయనకు క్విడ్ ప్రోకో అంటే నీకింత నాకింత సరే ఆయన నాకు ఇచ్చిండనుకుందాం ఆయనకి ఇచ్చిన చెప్తాడా రుజువు చేస్తావా ఆయనకి ఏమొచ్చింది ఇల్ల మీరు చెప్పుకు దయచేసి నాకేం అర్థమవుతుంది క్యూట్ ప్రో ఒక్కో అనే మాటకి ఏంది నీకు ఇది నాకు అది సరే ఆయన నాకు ఇచ్చిండు నేను ఆయనకి ఏమి ఇచ్చిన భయ్ సూపె దానికి అర్థం ఉంది ఇలా పేపర్లు తాటికి ఆయన అక్షరాలతో రాసిన క్యూట్ ప్రో ఒక్కో అని రాసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి కదా ఏం రాస్తున్నాం అది ఇంగ్లీష్ మాటనా లాటిన్ మాటనా అంటే దాని తాత్పర్యం ఏంది దాని అర్థమైంది ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి దయచేసి ఇప్పుడు మంత్రి చెప్పిండు ముఖ్యమంత్రి లీక్ ఇచ్చిండు లీక్ వీరుడు చెప్పగానే మేము రాసేస్తాం ఇట్లా ఇట్లా అడ్వర్టైజ్మెంట్ల కోసం ఇట్లానా దయచేసి నేను కోరేది దయచేసి నేను కోరేది మీడియాను కూడా మీరు ఒక్కటికి రెండు సార్లు ఫ్యాక్ట్ చెక్ చేయండి బాధ్యతగా ఎందుకంటే యువర్ ఫోర్త్ ఎస్టేట్ డెమోక్రసీలో నాలుగో స్తంభం మీరు ఒక స్తంభం అబద్దాలు ఆడుతుంటే దాగుడుముతలు ఆడుతుంటే సగం సగం ఇన్ఫర్మేషన్ ఇచ్చి అర్ధసత్యాలు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తుంటే దాన్ని ఫ్యాక్ట్ చెక్ చేయపోతే తప్పు కదా ఎక్కడ క్విట్ ప్రోకో నేను ఈ రాళ్ళు సూటిగా అడుగుతున్నా మెగా ఇంజనీరింగ్ అనే సంస్థ మాకు కూడా ఇచ్చిందండి అది కూడా చెప్తున్నాం మళ్ళీ ఇంకేదో దివాల కోరి స్టోరీ స్టార్ట్ చేస్తారు లేకపోతే అందరికి ఇచ్చిండు ఆయన కాంగ్రెస్కి ఇచ్చిండు బీజేపీకి ఇచ్చిండు టీఆర్ఎస్ కి ఇచ్చిండు అందరికి ఇచ్చిడు మరి మెగా ఇంజనీరింగ్ ఆ రోజు పైసలు ఇచ్చింది కాంగ్రెస్ కు తర్వాత రేవంత్ రెడ్డి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చిండు మరి అది క్విడ్ ప్రో కోనా ఇవి రేపు నాకున్న సమాచారం మేరకు మల్లన్న సాగర్ నుంచి నాలుగు వేల కోట్ల ప్రాజెక్టు మెగా ఇంజనీరింగ్ కే రాబోతుంది నాకున్న సమాచారం హెచ్ఎండబ్ల్యూఎస్ లో అది కూడా క్విట్ ప్రో కోనా హైదరాబాద్ కు తాగునీటి చెప్తున్నారు కదా మూసీ అని ఉన్నది మూసీ ప్రాజెక్ట్ అని మాట్లాడుతున్నారు అది కూడా ఆల్రెడీ మెగాకు మాట్లాడినట్టు ఇదంతా కూడా క్విడ్ ప్రో కోనా నేను ఇంకొక మాట అడుగుతున్నా మెగా ఇంజనీరింగ్ బ్యాన్ చేయాలని చెప్పి సుంకిశాలలో కూలిపోయిన తర్వాత రిటర్నింగ్ వాళ్ళు కూలిపోయిన తర్వాత హెచ్ఎండబ్ల్యూఎస్ రిపోర్ట్ ఇచ్చింది బ్లాక్ లిస్ట్ చేయమని మరి ఎందుకు చేస్తలే క్విడ్ ప్రో కోనా ఆయన ఇచ్చిన ఎలక్ట్రోల్ బాండ్స్ కు ప్రతిఫలం గుల్చుకుంటున్నావా చెప్తావా ఆ సమాధానం దీనికి అందుకే నేను అంటున్నా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి ఒక కాంట్రాక్టర్ మంత్రి ఒక బ్రోకర్ ముఖ్యమంత్రి ఇట్లే వస్తాయి మాటలు ఏం చేయాలి మరి వాళ్ళకి తెలిసిన రాజకీయం ఇది ఇగో నేను చెప్తున్నా కదా ఇగో పాపం ఆయనకు ఏదో కొత్తగా మంత్రి పదవి వచ్చింది ఆగబట్టుకోలేకపోతున్నాడు అన్ని బయటకు వస్తాయి బ్రదర్ యువలో దగ్గర రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు గుంజుకుంటుండు ఏ భూములు థర్టీ ఫార్టీ పర్సెంట్ రాయించుకుంటుండు టైం వస్తుంది టైం వస్తుంది ప్రతిదానికి టైం వస్తుంది ఎగిరితపడదు పడదు ఆయనకు అర్థమవుతుందో లేదో చెప్పురి ఇగో బ్రదర్ ఇయర్ నుంచి ఈ టైం పాస్ నడుస్తుంది మళ్ళీ చెప్తున్నాను వన్ ఇయర్ నుంచి ఇదే టైం పాస్ మీకు మంచిగా నడుస్తుంది కాలక్షేపం మీ సన్నాసులతో ఎందుకంటే కొద్దిసేపు ట్యాపింగ్ కొద్దిసేపు కాళేశ్వరము కొద్దిసేపు జన్వాడ అదేందో వాడేదో బ్రహ్మ పదార్థం ఉంది ఇంకొన్ని రోజులు డ్రగ్స్ ఇంకొన్ని రోజులు ఇంకోటి హైడ్రా ఈ డ్రామాలు తప్ప రైతులు వాయే రైతు భరోసా ఎక్కడవాయ నాలుగు నేను నువ్వు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏడవాయి ఆరు గ్యారెంటీలు తులం బంగారం ఏడవాయ స్కూటీ ఏడవాయి ఒకరని అడుగుతురా బ్రదర్ మీరు ఎంతసేపు ట్యాపింగు కాళేశ్వరము ఇది పెట్టు మాకు ఇంకోటి కూడా తెలుసు బ్రదర్ ఇది ఆరంభం మాత్రమే మా మీద కూడా కేసులకు ఇంకా నాలుగేళ్ల చాలు ఉంటాయి మాకు కూడా తెలుసు అది ఇంకా నాలుగేళ్ల చాలు ఉంటాయి అన్ని ఎదుర్కొంటాం అన్నిటికీ వాళ్ళ రక్షణ కవచం లాగా ఈ దేశంలో న్యాయ వ్యవస్థ ఉంది ఇలాంటి దుర్మార్గుల పన్నాగాలను అడ్డుకోవడానికి నాకు భారత రాజ్యాంగం ఒక పౌరుడిగా అంబేద్కర్ గారు అందించిన హక్కు న్యాయ వ్యవస్థ తప్పకుండా న్యాయ వ్యవస్థ మీద మాకు గౌరవం ఉంది సంపూర్ణమైన విశ్వాసం ఉంది అక్కడే న్యాయ పోరాటం చేస్తాం ఇంకా చాలా ఉంది మాట్లాడేది కానీ ఇలా ఇలా వద్దుగా ఇలా వద్దు ఏలటికి జాలు ఏలటికి జాలు ఎందుకంటే ఇక మల్ల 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 మళ్ళా మస్తు గుంది మాట్లాడేది బరాబర్ మాట్లాడదు థ్యాంక్ యూ సో మాజీ మంత్రి కేటీఆర్ ప్రెస్ మీట్ మనం ఇప్పటివరకు లైవ్ అప్డేట్స్ ద్వారా చూసాము తాను ఏదైనా కూడా న్యాయ వ్యవస్థను నమ్ముకొని ముందుకు వెళతాను ఎలాంటి న్యాయ పోరాటానికైనా సిద్ధమని చెప్తూ ఉన్నారు ఇది కేవలం తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే ఉందో అది క్రియేట్ చేసినటువంటి కేసుగా కూడా ఆయన చెప్తూ ఉన్నారు ఇలాంటి కేసులకు భయపడే ప్రసక్తే లేదని కేటీఆర్ రేవంత్ రెడ్డి పైన సవాల్ విసిరారు బిఆర్ఎస్ నేతలు కూడా ఈ విషయం పైన ఎక్కువ ఫోకస్ చేయకుండా ప్రజా సమస్యల దృష్టి సారించాలని కూడా ఆయన ఈ సందర్భంగా చెప్పారు ఈ ఏదైతే నా మీద పెట్టి కథలల్లి కొంత శునకానందము పైశాచిక ఆనందం పొందుతాను అనుకుంటున్న చిటినాయుడు గారు ఉన్నారో ఆ చిట్టినాయుడు గారికి మరి తప్పకుండా నేను చెప్పాల్సిన మాట ఒకటి ఉన్నది ఖచ్చితంగా భారత పౌరుడిగా చట్టాన్ని రాజ్యాంగాన్ని గౌరవించే పౌరుడిగా నువ్వు అక్రమ కేసును నీ అధికారాన్ని అడ్డం పెట్టుకున్న మీద పెడితే ఇష్టం వచ్చినట్టు బురద చల్లితే తప్పకుండా రాజ్యాంగ పరంగా న్యాయపరంగా నాకున్న ప్రతి హక్కును వినియోగించుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంటది అందుకే నేను ఏసీబీ ఆఫీస్కు పోయినా లాయర్ తీసుకుపోతా అని చెప్పినా లాయర్ తో సహా విచారణకు హాజరవుతా మీరేమడిగితే చెప్తా అని చెప్పినా నువ్వు భయపడ్డావు నేను భయపడలేదు మాకు తీర్పు కేవలం క్వాష్ పిటిషన్ కొట్టేసినారు దానికే కొంతమంది ఎంత సంతోషపడిపోతున్నారంటే కాంగ్రెస్ వాళ్ళు ఏదో నాకు రిసిక్స్ చేసిన లేదా నేరారోపణ అయిపోయింది రుజువు అయిపోయింది మొత్తం కేసీ అయిపోయింది అని చెప్పి సంకల్ కుదుకుంటా ఉన్నారు ఆ సన్నాసులకు నేను చెప్పేది ఏంటంటే ఇది స్టార్టింగే ఇప్పుడు ఏం తాగమైతే ఎట్లా మేము ఆల్రెడీ హైకోర్టులో ఏదైతే క్వాష్ పిటిషన్ కొట్టేసిన్రో దాని మీద సుప్రీంకోర్టు పోయినాం సుప్రీంకోర్టులో మ్యాటర్ ఉన్నది ఇప్పుడు అది ఎప్పుడు వస్తుందో వస్తుంది అది సుప్రీంకోర్టు ఎట్లా నడుస్తుందో ఆ పద్ధతి ప్రకారం రెండు రోజుల్లోనో మూడు రోజుల్లోనో వారం రోజుల్లోనో ఎప్పుడు వస్తుందో వస్తుంది అక్కడ కూడా న్యాయ పోరాటం చేస్తుంది ఎందుకంటే మీరు గిట్లనే చేసిన ఇదివరకు కూడా పాపం మా పట్నం నరేందర్ రెడ్డి ఆయన ఇయని స్టేట్మెంట్ ఇచ్చినట్టు బుకాయించి వెంటనే మీడియాలో లీకులు ఇచ్చే దౌర్భాగ్యులు మీరు నేను నమ్మను మిమ్మల్ని మా లాయర్ బరాబర్ ఉండాలని అడిగిన రేపు అందుకే కోర్టుకు కూడా పోతున్నా హైకోర్టుకు కూడా నాకు న్యాయ న్యాయవాదుల సమక్షంలో విచారణ జరగాలే అని కోరుతూ హైకోర్టుకు పోతున్నా తప్పేమున్నది అందులో న్యాయ వ్యవస్థను తప్పకుండా నాకు ఇవాళ ప్రాధేయపడి వారిని అడిగి నాకు ఈ దుర్మార్గుల నుంచి చట్టపరమైన రక్షణ కల్పించండి అడుగుతున్నాను